హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పెట్టి, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియో పెట్టడం లేట్ అయింది. తిరుపతికి వచ్చామండి, హాలిడేస్ కదా, చిన్నోడు అమ్మమ్మ ఇంటికి వెళ్దామంటే తిరుపతికి వచ్చున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. చరణ్ అయితే క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్తున్నాడండి మార్నింగ్ ఈవినింగ్. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఎండ లేనప్పుడు మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే పంపిస్తున్నాను బయటికి. తిరుపతిలో మున్సిపల్ పార్క్ వెళ్తున్నామండి. ఈ ఏరియా చూసారా, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈ ఏరియా అంతా కూడా చాలా తక్కువ ఉండే అనమాట హౌసెస్ అనేవి. రోడ్ అనేది కూడా చిన్నదిగా ఉండేది. ఇప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్ చేశారు, అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఎక్కువ వచ్చేసాయండి. చాలా చేంజ్ అయిపోయిందని చెప్పాలి Tirupathi అయితే. ఇప్పుడు పిల్లలైతే గ్యాడ్జెట్స్కి చాలా అడిక్ట్ అయిపోతున్నారు కదండి. సో కంపల్సరీ అయితే బయటకు ఆడుకోవటానికి అయితే పంపించాలి. సో కొంచెం వాళ్ళని బయటికి తీసుకొచ్చాను అనమాట, చల్లగా ఎంజాయ్ చేస్తారు పార్క్లో అని చెప్పి. సండే వచ్చామండి. సో సండే మామూలుగానే రష్ ఎక్కువ ఉంటారు మనకి, మిగతా వీక్ డేస్లో అయితే అంత రష్ ఏమి ఉండరు అనమాట. Tirupathi కపిల్ తీర్థంకి వెళ్ళే దారిలో వస్తుందండి లెఫ్ట్లో మనకి municipal park. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఇది టికెట్ కౌంటర్ అనమాట. లోపల మనకి అన్ని యాక్టివిటీస్ ఉంటాయండి పిల్లలు ఆడుకోవటానికి. పెద్దవాళ్ళకైతే కొలంబస్ జైంట్ వీల్ కూడా ఉన్నాయి. ఇక్కడ రెగ్యులర్గా క్లాసెస్ కూడా జరుగుతుంటాయండి పిల్లలకి. స్పోర్ట్స్కి సంబంధించి స్కేటింగ్, టేక్వాండో ఇలాంటి క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటారు లోపలే మనకి. పిల్లలు ఎంత బాగా ఆడుకుంటే వాళ్ళ మెంటల్ స్టేటు, ఫిజికల్ స్టేటు అంత బాగుంటాయండి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఒక స్టాండ్, రింగ్ లైట్ ఉన్నాయి కదండి, మనం దానిపైన నిల్చుంటే ఆ రింగ్ లైట్ చుట్టూ మన చుట్టూ తిరుగుతూ వీడియో తీస్తుంది అనమాట కెమెరా పెడితే. వీకెండ్ కదండి, ఫ్యామిలీస్తో చిల్ అవ్వడానికి చాలామంది అయితే వస్తుంటారు.
ఇక్కడ వాకింగ్ కూడా వస్తుంటారండి ఎక్కువగా ఏజ్డ్ పర్సన్స్, తర్వాత ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువ ఉంటారనమాట, వాకింగ్ చేయడానికి వస్తుంటారు. స్నాక్స్ కూడా ఉంటాయండి. చిన్నోడు స్వీట్ కార్న్ తీసుకుంటున్నాడు. ఈ పాత్వే ఉంది కదండి, ఇట్లా స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే అక్కడ మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంటుంది. చిన్న చిన్న పిల్లలు డ్యాన్స్ చేస్తుంటారు. లోకల్లో ఉన్న డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తుంటారు. వీళ్ళిద్దరు చూడండి ఆడుకోవట్లేదు, వాడు వీడిని కొట్టాడని చెప్పి చిన్నోడు, పెద్దోడు పరిగెడుతున్నాడు కొట్టడానికి. ఇక్కడ సండే సండే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి, ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఈ మామిడి చెట్టు చూసారా, ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందండి. ఇది మొత్తం హైట్ వచ్చేసి త్రీ ఫ్లోర్స్ ఉందండి. ఎదురు వాళ్ళ ఇల్లు ఉంది కదా, అది త్రీ ఫ్లోర్స్ ఉంది, దానంతా హైట్ ఉందండి, ఈక్వల్గా ఉంది ఇది. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో అయితే చాలా చిన్న మొక్క ఉండే. ఈ జామ చెట్టు చూసారా, ఇది నేనే రీపాట్ చేశాను. తీసుకొచ్చినప్పుడు చిన్న మొక్కే నాటాము, బాగా పెద్దదైంది, కాయలు కూడా ఉన్నాయి చూసారా. రాజంపేటలో అయితే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి తిరుపతితో పోల్చుకుంటే. తిరుపతిలో కూడా ఉన్నాయి కానీ అంత ఎక్కువ లేవన్నమాట. ఇవాళే వర్షం కూడా పడింది ఇక్కడ. ఇది మా అమ్మ మినీ గార్డెన్ అండి. ఇటు సైడ్ కొద్దిగా ప్లేస్ ఉంటే ఇక్కడ కొన్ని మొక్కలు వేసుకుంది. పెద్దగా ఎండ తగలడం వల్ల మొక్కలు ఎక్కువైతే పెరగవు ఇటు సైడు. ఇది వినాయక చవితికి చరణ్ చేసిన వినాయకుడు. ఇవి చింతగింజలు నాటిందండి, బాగా స్ప్రౌట్స్ వచ్చేసాయి.
కాయలు ఉన్నాయి చూసారా? ఈ ఇయర్ అయితే ఒక నాలుగు కాయలు అయితే ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే కాస్తుంది ఇది. లాస్ట్ ఇయర్ ఒక ఐదు కాయలేమో కాసింది. పెద్దగా ఎండ పడదు, అంటే మా ఆఫ్టర్నూన్ మాత్రమే డైరెక్ట్ సన్లైట్ అనేది పడుతుంది. చూసారు కదా, ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.